ఇచ్చిన మాటకు కట్టుబడిన వ్యక్తి సీఎం చంద్రబాబు, తెలుగుదేశం పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షులు కొమ్మాలపాటి శ్రీధర్. ఇక పూర్తి సమాచారం మేరకు ఇచ్చిన మాటకు కట్టుబడి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఒకేసారి ఇస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని గుంటూరు తన నివాసంలో ఆదివారం సాయంత్రం ఐదు గంటల సమయంలో తెలుగుదేశం పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షులు కొమ్మాలపాటి శ్రీధర్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెన్షన్ నాలుగు వేల రూపాయలతో పాటు ఏప్రిల్ నెల నుండి అమలు చేస్తున్న ప్రకారం మూడు వేల రూపాయలు కూడా కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు రేపు ఉదయం ఆరు గంటలకి అవ్వాతాతలకు ఇంటి వద్దనే ఉన్నారని పేర్కొన్నారు. ఒక ముఖ్యమంత్రి లబ్ధిదారులకు వెళ్లి స్వయంగా తానే పెన్షన్ అమౌంట్ను అందించడం దేశ చరిత్రలోనే మొదటిసారని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. రేపు ఉదయం ఆరు గంటలకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెనుపాక గ్రామంలో స్వయంగా పెన్షన్ అందించడంతో పాటు ఈ కార్యక్రమాన్ని ఒక పండగ వాతావరణంలో నిర్వహించినట్లుగా తనతో పాటుగా ఉప ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా పాల్గొంటారని ఆయన తెలియజేయడం జరిగింది.
గత ఐదు సంవత్సరాల పాలన ఏ విధంగా నడిచిందనేది అందరికీ తెలిసిందే. ముసల కన్నీళ్లు కారుస్తూ అవ్వా తాతలకి మేము చేశామని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట, మరి ఇచ్చిన మూడు వేల రూపాయల పింఛన్ను కూడా ఐదు సంవత్సరాల వరకు దేకాడు. మరి ఆ రోజు తెలుగుదేశం పార్టీ రెండు వేల మరి పంతొమ్మిదిలో అధికారంలోకి వస్తే మూడు వేల రూపాయలు ఇస్తామని, పింఛన్ ఇస్తామని కూడా చెప్పడం కూడా జరిగింది. ఒకసారి మళ్ళీ గుర్తు చేస్తున్నాం. అయితే ఈరోజు పెంచిన పింఛన్తో పాటు ఏదైతే మాట అన్నారో చంద్రబాబు నాయుడు గారు, ఆ మాట ప్రకారం ఎరియర్స్తో సహా రేపు మరి పంచడం అనేది స్వయాన తానే లబ్ధిదారుల దగ్గరికి వెళ్లి పింఛన్ అనేది ఇవ్వడం అనేది కూడా ఈ యొక్క రాష్ట్ర చరిత్రలో ఒక సువర్ణాధ్యాయంగా మనం ఆలోచించాల్సిన పరిస్థితి. దాంతోపాటు నాయకులందరూ ఇది దీంతో పాటు ఈరోజు పోలవరాన్ని మరి నాశనం చేసి ఐదు సంవత్సరాలు మరి ఈ రోజుకి ఎలా ఉండాల్సిన పరిస్థితి, ఏ విధంగా మాట తప్పారు అనేది కూడా గత ప్రభుత్వం ఒకసారి ఒకసారి ఆలోచించుకోవాల్సిన, ప్రజలు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. తోటి ఎక్కడా ఇబ్బంది లేకుండా మరి పరిశీలన మరి అన్నిటి మీద పరిశీలన అనేది చేయిస్తూ ముందుకెళ్తున్న ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వంలో కూడా మనం ఒకసారి మనం ఆలోచించాలి. ప్రతి విషయంలోనూ, అమరావతి విషయంలో కూడా అమరావతి అమరావతిని అడవిపాలు చేశారు. మరి ఈరోజు దాన్ని ఒక గాడిలో పెట్టడం కోసం ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మళ్ళీ అక్కడ ఉన్న రైతాంగానికి, భూములు ఇచ్చిన రైతులకి మరి ఆనందాన్ని కలిగజేసే విధంగా ఈరోజు నడుస్తా ఉన్నాయి. అన్ని కోణాల్లో గత ప్రభుత్వం నాశనం చేసినప్పుడు మళ్ళీ దీన్ని బాగు చేసుకోవటం కోసం ఒక శ్రమజీవి ఒక శ్రమజీవి ఒక పట్టుదల కలిగిన వ్యక్తి, ఒక దూరదృష్టిని దూరదృష్టి కలిగిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ వీటన్నిటినీ సమీక్షా కార్యక్రమాలతోటి ముందుకు తీసుకెళ్ళటం అనేది శుభపరిణామంగా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి మేలు జరిగే విధంగాను, ఆనందపడే విధంగాను జరగటం అనేది మరి ఒక మాటలో చెప్పాలంటే ఆనందంగా ఆనందంగా ఉంది. ఈరోజు ప్రభుత్వం ఒక గాడిలో గాడిని ప్రభుత్వాన్ని గాడిలో పెట్టడం కోసం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ఈ ప్రయత్నాలన్నిటికీ ప్రజలందరూ సహకరించాలని, అదేవిధంగా అధికారులందరూ మళ్లీ విచక్షణతో ముందుకెళ్లాలని విధంగా తెలుగుదేశం పార్టీ నుండి కోరుకుంటున్నాం.